Hi friends, welcome to our channel Crazy Raja. So ఇవాళ టాపిక్ వచ్చేసరికి మనం ప్రజెంట్ తిరుపతిలో ఉన్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేము ప్రజెంట్ ఇక్కడ దగ్గర బయలో దగ్గరలో ఉన్న టొయోటా షోరూమ్కి వెళ్తున్నాము. టొయోటా షోరూమ్ ఎందుకు వెళ్తున్నామంటే ఇన్నోవా వెహికల్కి బ్లూ ఆయిల్ అనేది సింబల్ వెలిగిందన్నమాట. సో సింబల్ వెలిగితే మనం ఆయిల్ ఫిలప్ చేయాలి కదా. సో మనం ఇప్పుడు టొయోటా షోరూమ్కి వెళ్తున్నాం అనమాట. ఆ దారిలోనే ఉన్నాము. సో అక్కడికి వెళ్ళి టొయోటా బ్లూ ఆయిల్ తీసుకొని దీనికి పోసి మళ్ళీ రిటర్న్ అవుతాం అనమాట. సో మాటలోనే వచ్చేసింది టొయోటా షోరూము. సో చూస్తున్నారు కదా బయట నుంచి ఇది షోరూము ఎలా ఉంది ఏంటి అని. సో ఇక్కడ టైమింగ్స్ కూడా ఉన్నాయి, నేను అవి మీకు పంపిస్తాను. సో మనం లోపలికి వచ్చాము కొంచెం. సో సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు ఇక్కడ. పార్కింగ్ ఇవి వచ్చేసరికి షోరూమ్స్లో ఉన్నాం కదా. సో ముందుకు వెళ్తున్నాము. సో లోపలికి వెళ్ళి బ్లూ ఆయిల్ ఉందా లేదో చెక్ చేసుకోవాలి. కొన్ని షోరూమ్కి వెళ్ళాము, రెండు మూడు తిరిగాము, బట్ లేవు. సో ఫైనల్గా ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఈ డిస్ప్లే చూస్తే నాకు ఒక <laughs> ఇది అనిపించింది. ఈ డిస్ప్లే దీనికి కారణం ఏంటంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళవి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ అందరూ ఖాళీగా ఉన్నారు. సో వెహికల్స్ కూడా అంత ఏం లేవు. బట్ అక్కడ లోపల వచ్చేసరికి మనం చెప్పిన పది నిమిషాలకి మన వాళ్ళు వచ్చారనమాట, చెక్ చేస్తున్నారు. ఇగో వీడియో తీస్తున్నాను చూడండి. మొత్తం అంటే రీడింగ్ మొత్తం చూసుకుంటున్నారనమాట, ఎలా ఉంది ఏంటని. కామనే కదా ఇవన్నీ. ఇవి ఎత్తారు. సో మన టైం పడుతుంది అన్నారు. సో అందుకనే కొంచెం వీడియో షూట్ చేద్దామని అలా ముందుకు వచ్చానమాట. సో ఇక్కడ బాడీ షాప్ కూడా ఎలా ఉంటుందో మీరు చూడండి. చూసారా, కొన్ని షోరూమ్స్ అయితే కొన్ని సర్వీస్ సెంటర్స్ అయితే మొత్తం క్లోజ్ చేసి ఉంటుంది. ఈ సర్వీస్ సెంటర్ వచ్చేసరికి ఇటు అటు మొత్తం ఓపెన్ చేసి పెట్టారనమాట, ఎటు వీలుగా ఉంటే అట్లా అనమాట. సో మనం కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో body and paint and paint repairs అనమాట. సో ఈ పైకి తీసుకెళ్తారనమాట, అక్కడ కొన్ని పైన ఉంది. సో అక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. అదిగో బాడీ అండ్ పెయింట్ అనమాట. ఈ పక్కన వచ్చేసరికి వెహికల్స్ ఉన్నాయంటే ఏంటో అనుకోకండి, ఇవి సర్వీసింగ్ అనమాట. ఈ కార్ సర్వీస్ చేసి ఇక్కడ పెడుతున్నారు, పెట్టిన తర్వాత వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. సో అలా కొంచెం ముందుకెళ్తే గ్రౌండ్, ఆ గ్రౌండ్లో మనకి వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, ఓల్డ్ అండ్ న్యూ వెహికల్స్ రెండు ఉన్నాయి. అన్నీ అలా పార్క్ చేసి పెట్టారు. కొన్ని అంటే కొన్ని వెహికల్స్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ పార్క్ చేసి కొన్ని వీలైతే ఇక్కడ పార్క్ చేస్తున్నారు, లేదంటే తీసుకెళ్ళి ఆ గ్రౌండ్లో పెట్టేస్తున్నారు. సో ఇది అనమాట ఇక్కడ టొయోటా షోరూము విస్తీర్ణం.
ఇక్కడ వెహికల్స్ కూడా చాలా ఉన్నాయి, అప్డేటెడ్ వెహికల్స్. సో ఎవరు <laughs> స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నారు, మాది ముందు కావాలి మాది ముందు కావాలని. సో మనం ఇంకా బయటకు వచ్చాము. కొంతసేపటికి అయితే మన బ్లూ ఆయిల్ తీసుకొచ్చేసారు, టెన్ లీటర్స్ తెచ్చారు. ఈ టెన్ లీటర్స్ మనం పోయాలన్నమాట. సో ఎంత పడుతుందో చూడాలి. టెన్ లీటర్స్ తక్కువే పడుతుంది అన్నాడు, మరి టెన్ లీటర్స్ కూడా పట్టచ్చేమో. ఇగో పోస్తున్నారు. మీకు తెలియనట్లయితే బ్లూ ఆయిల్ సంగతి మీరు చూడండి, ఇన్నోవాకి ఇదిగో బ్లూ ఆయిల్ ఇలా ఉంటుంది. టైప్స్ కూడా ఉండొచ్చేమో, బట్ షోరూమ్కి వస్తే మనకి ఇదే ఇచ్చారనమాట. ఇదే యాడ్ బ్లూ చాలా బాగుంటుందని అన్నారు. So five litres can. So మనం రెండు తీసుకున్నాము. ఇగో మన అతను పోస్తున్నాడు. సో ఇది ఎలా పోస్తున్నాడు ఏంటి కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. అదనమాట, దానికి పైప్ లా పెట్టి యాడ్ బ్లూ ఆయిల్ దాంట్లో పోస్తారనమాట. సో దాంట్లో మనం ఎంత ఉంది ఏంటని కూడా మనకు అర్థం కాదు. ఆ తర్వాత సింబల్ వెలిగితే పోయించాలి, సింబల్ వెలగకపోతే నథింగ్. దీనివల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంజన్కి పికప్ అనేది చాలా బాగుంటుంది. పోస్తున్నారు కదా. సో ఫైనల్గా అయిపోయింది. మనం బిల్ దగ్గరకు వచ్చాము. బిల్ కట్టేసుకొని ఇంక వెళ్ళిపోదాము. సో ఫైనల్గా ఎంత వచ్చిందని మనం చూద్దాము. సో నేను అది ఫైనల్గా మీకు తర్వాత చెప్తాను. అంతా అయిపోయింది. సో మీకు నేను ఇంకా రిటర్న్ వచ్చేసామన్నమాట. యూటర్న్ చేసుకొని ఇంకా మనం తిరుపతి లోపలికి వెళ్తున్నాం అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒక హండ్రెడ్ లైక్స్ వచ్చేలా చూడండి. హండ్రెడ్ లైక్స్ వస్తే ఇంకో వీడియో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేద్దాము. అట్లనే కామెంట్ కూడా చేయండి, మీకు నచ్చితే నచ్చినట్టు, లేదంటే ఇంకా మంచిగా చేద్దామంటే చేద్దాము. సో మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన నెక్స్ట్ వీడియో మన టూ పార్ట్స్ వచ్చాయి కదా, సో పార్ట్ త్రీ రేపు కానీ రే ఎల్లుండి మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తుంది. ఇంకా గుడ్ నైట్.